Hi friends, welcome to City Properties. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ వచ్చి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరలో ఇడుపుగల్లులో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా నలభై ఎకరాల్లో గేటెడ్ కమ్యూనిటీగా అరేంజ్ చేశారు. ఈ గేటెడ్ కమ్యూనిటీలో club house, swimming pool, grocery marts, అలానే ఏటీఎం సెంటర్స్, ఇలా మొత్తం ముప్పై ఆరు రకాల వరల్డ్ క్లాస్ ఫీచర్స్ తోటి ఈ గేటెడ్ కమ్యూనిటీని నిర్మిస్తున్నారు. దీంట్లో ఇప్పటికే చాలా విల్లాస్ కన్స్ట్రక్ట్ చేయటం అయ్యింది. నూట ఎనభై మూడు స్క్వేర్ యార్డ్స్, నూట తొంభై నాలుగు స్క్వేర్ యార్డ్స్, ఇలా రెండు రకాలుగా విల్లాస్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఎనభై ఐదు లక్షల నుంచి విల్లా బేసిక్ ప్రైస్ అనేది ఉంటుంది. దీంట్లో మీరు ఓపెన్ ప్లాట్ కూడా కొనే అవకాశం ఉంది. ఓపెన్ ప్లాట్స్ కూడా దీంట్లో సేల్కున్నాయి. మొత్తం నలభై ఎకరాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ వెంచర్లో మీరు మంచి విల్లాని మీ సొంతం చేసుకోవచ్చు తక్కువ ధరకే. అయితే ఈ ప్రాపర్టీ ఇన్నర్ రింగ్ రోడ్కి దగ్గరలో కూడా ఉంటుంది. సో ఇలాగే బందర్ రోడ్కి దగ్గరలో లేదా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో లేదా విజయవాడ లిమిట్స్లో మీరు మంచి ప్రాపర్టీని కొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్లని మీరు సంప్రదించవచ్చు. అలాగే రాజధానిలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇన్నర్ రింగ్ రోడ్డు పరిధిలో ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్కి ఎక్కడ మంచి బెనిఫిట్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, మీరు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే వస్తాయి అనేటువంటి వివరాలు కూడా మేము మీకు అందిస్తాము. ఈ వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.